ఏపీలో పోటెత్తిన ఓటర్లు ఎవరికి ఓటేశారనేది జూన్ నాలుగో తారీఖున తేలనుంది. అయితే ఓటర్లు పోటెత్తిన తీరు, ఓటింగ్ సరళిని గమనిస్తే కొద్ది నెలలుగా విద్వేషాలు రగిలించుకుంటూ వచ్చిన కూటమిపై పేదలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్టు రాజకీయ పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. తాము అధికారంలోకి వస్తే ఏం చేస్తామనేది చంద్రబాబు చెప్పడం లేదు. ఎంతసేపు సీఎం జగన్మోహన్ రెడ్డిపై వ్యక్తిగత దూషణలు, చంద్ర చంపుతామంటూ బెదిరింపులు చేశారు. నేనేమి తక్కువ తిన్నానంటూ దత్తపుత్రుడు జగన్ని అధపాతాళలోకానికి తొక్కేస్తామని, మేమేటో అప్పుడు అర్థమవుతుందని బిల్డప్లకే పరిమితమయ్యారు. దత్త తండ్రి, దత్తపుత్రుల భాష ప్రజలకు చేదరించుకునేలా ఉన్నాయి. పేదలపై కక్ష కట్టేసినట్లు చంద్రబాబు దత్తపుత్రుల వ్యవహరించిన తీరు, చేసిన కుట్రలు కూటమి ఓటమికి దారి తీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని రాజకీయ పండితులు అభిప్రాయపడుతున్నారు.